ఈరోజు నల్లమోతువారిపాలెంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ వేగేసిన నరేంద్రరాజు గారు మండల పరిషత్ నుంచి గ్రామంలో నిరుపేదలకు కొన్ని పబ్లిక్ ప్లేసుల్లో వాడుకోవటానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆ నిధుల ద్వారా 23 చేతి పంపులు మరి మేము గుర్తించి ఎవరైతే చేతి పంపులు లేకుండా పేదరికంలో ఉన్నారో వారికి, అదేవిధంగా కొన్ని పబ్లిక్ ప్లేసులు కూడా గుర్తించి గ్రామానికి ఉపయోగకరమైనటువంటి విధంగా వేయటం జరిగింది. వాటిలో భాగంగానే ఈరోజు ఈ స్కూల్ ఎవరైతే వెన్నెలకంటి నగర్ ఎస్టీ కాలనీ నల్లమోతువారిపాలెంలో స్కూల్ పిల్లలకి పంపు లేదని చెప్పి గుర్తించి ఈ స్కూల్ టీచర్ గారు అయినటువంటి విజయ్ కుమార్ గారి అభ్యర్థన మేరకు, వారి అభ్యర్థన మేరకు ఇక్కడ కూడా పంపు వేయటం జరిగింది. ఈరోజు పూర్తి చేయటం, వాటిని చెకింగ్ చేయడానికి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు కూడా మరి ఇంటింటికి ప్రతి పంపు తిరిగి చెక్ చేసుకోవటం, రికార్డ్ చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. మా గ్రామానికి నిధులు మంజూరు చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే శ్రీ వేగేసిన నరేంద్రరాజు గారికి, మా కర్లపాలెం ఎంపీపీ శ్రీమతి యారం వనజ గారికి, ఎండిఓ గారైనటువంటి శ్రీనివాసరావు గారికి, అధికారులకి, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు కూడా ఒకటికి నాలుగు సార్లు వచ్చి చెక్ చేసుకొని మరి ఆ పంపులు నాణ్యత కానీ లేదా కట్టేటటువంటి దిమ్మల వ్యవహారంలో కానీ చెక్ చేసుకొని ఒకటికి నాలుగు సార్లు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు మరి పంపులన్నీ కూడా ఓపెన్ చేసి చక్కగా ప్రజలందరూ సంతోషంగా ఉండటం నాకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. గ్రాంట్ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.